నమస్తే, welcome to P M R T V. Present మనం చూస్తున్నాము దేశవ్యాప్తంగా మొత్తం ఎక్కడ చూసినా ఎలక్షన్లు అయితే హడావిడి కొనసాగుతుంది. ప్రజెంట్ మనం ఇక్కడ ఈరోజు bhuvanagiriకి వచ్చాము. ప్రజెంట్ చూస్తున్నాము ఇక్కడ ఇక్కడ కళాకారులు మనం మన దగ్గర ఉన్నారు. ఇక్కడ చూ ప్రజెంట్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ప్రజెంట్ ఇక్కడ బీఆర్ఎస్ నుంచి మరి మల్లేష్ గారు పోటీ చేస్తున్నారు. అదే కాకుండా కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరి అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి సారీ బీజేపీ నుంచి అయితే మన బుర్రా నర్స నర్సగౌడ్ గారు, మరి ముగ్గురు అయితే బరిలో ఉన్నారు. ప్రజెంట్ ఇక్కడ కళాకారులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ప్రజెంట్ వాళ్ళు ప్రచారానికి వస్తున్నారు. అన్న నమస్తే.
నమస్తే అన్న, నా పేరు మధు అన్న.
అన్న పేరేంటి? మధు అన్న. అవును, ఎట్లుంది పరిస్థితి ఎలక్షన్లో?
పరిస్థితి ఏముందని అంటే ఒక పక్క కాంగ్రెస్ బీఆర్ఎస్, వాస్తవానికైతే కాంగ్రెస్ బీజేపీ మధ్యలో జరుగుతున్న ఈ ఉత్కంఠ యుద్ధం నిజంగా ఎందుకు బూర నరసన్నను గెలిపించాలి అది అని అంటే, ఐదు సంవత్సరాలలో అభివృద్ధి అంటే bhuvanagiri అభివృద్ధి ఏంటి అని చూపించిన నాయకుడు, గతంలో పార్లమెంట్లో తన గళాన్ని వినిపించి ఈరోజు బీబీనగర్ ఏఎంసీ కావచ్చు స్థితుల స్థితిలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి దేశంలోనే అతిపెద్ద ఏఎంసీ హాస్పిటల్ని తీసుకొచ్చి పద్నాలుగు వందల కోట్లతోటి దాన్ని ఈరోజు
ఓకే, యుద్ధమా? ఓకే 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 అన్న మీరు కళాకారులు కదా, మాటలు వద్దు, ఓన్లీ పాటల ద్వారా మాకు చెప్పండి.
ఓకే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయింది. కానీ ఇంటికొక ఉద్యోగం అన్నారు, కళాకారులకు ఉద్యోగాలు అన్నారు, మూడెకరాల భూమి అన్నారు, అనేక మాటలు చెప్పి వాళ్ళు తొమ్మిది సంవత్సరాలు ఈ తెలంగాణ సంపదను గద్దల్లాగా పీక తిన్నారు. కాబట్టి మేము అమరవీరుల త్యాగాలు ఎక్కడ వేసి ఆ ప్రభుత్వం గుర్తిస్తలేదు, ఈ ప్రభుత్వం గుర్తిస్తలేదు. తెలంగాణ రాష్ట్రము కొరకు తను వెళ్ళగాయాలు తగిలిన తట్టుకొని కొట్లాడినం, నిరుద్యోగానికి నిలువ నీడలేక మా బతుకు వెలుగుతామని కలలు కన్నం, ఏరు పడితిమి గాని ఎతలు తీరకపాయే, వలసలాగకపాయే, బతుకు మారకపాయే, నిరుద్యోగమై ఈడ నిట్టాడి గుంజాయే, ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేటుగాడాయనమ్మా, ఇది
ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేటుగాడాయనమ్మా. ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేటుగాడాయనమ్మా.
అగ్గికే వణుకు పుట్టించిన విద్యార్థి అమరుల త్యాగాలు ఆత్మ బలిదానాలు,
అమరుల త్యాగాలు ఆత్మ బలిదానాలు, అమరుల త్యాగాలు ఆత్మ బలిదానాలు.
పోరు పొత్తిలి వత్తి కడుపు వత్తుకొని వీర యోధుల కన్నా వీర తెలంగాణ,
వీర యోధుల కన్నా వీర తెలంగాణ, వీర యోధుల కన్నా వీర తెలంగాణ.
గర్భశోకము తప్ప గతి ఏమి మారేనో నిజాము పాలన మల్లొచెనాయనో.
ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేటుగాడాయనమ్మా. ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేటుగాడాయనమ్మా.
బిఏలు ఎంఏలు ఎన్ని డిగ్రీలున్నా కొలువు లేక యువత ప్రాణాలు పోతున్నా,
కొలువు లేక యువత ప్రాణాలే పోతున్నా, కొలువు లేక యువత ప్రాణాలే పోతున్నా.
చిన్న జీయరు స్వామి ఇంటల్లుడాయన బంగారు తెలంగాణ దొరబంగ సుట్టేనా,
బంగారు తెలంగాణ బలపంగా చుట్టేనా, బంగారు తెలంగాణ బలపంగా చుట్టేనా.
రానైతే వచ్చింది తెలంగాణ, రానైతే వచ్చింది తెలంగాణ, తన్లాడుతున్నది దొరచెంతన.
ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేటుగాడాయనమ్మా. ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేటుగాడాయనమ్మా.
నీతి మాలిన నేతలెందరో దొరకాడ కుక్కిన పేనోలే కులబడ్డరే మీరా.
కుక్కిన పేనోలే కులబడ్డారెందిరా, కుక్కిన పేనోలే కులబడ్డారెందిరా.
చల్ నీతి మాలిన నేతలెందరో దొరకాడ కుక్కిన పేనోలే కులబడ్డరే మీరా.
కుక్కిన పేనోలే కులబడ్డారెందిరా, కుక్కిన పేనోలే కులబడ్డారెందిరా.
కౌలు గాయకులకు గత్తరొచ్చిందేమో పామౌసు చుట్టూరా గడ్డి పీకుతుండ్రు.
పామాజు చుట్టూరా గడ్డి బీకుతుండ్రు, పామాజు చుట్టూరా గడ్డి బీకుతుండ్రు.
మేధావులు కొంతమంది మూల ఉన్నారో ముఖ్యమంత్రి గారి ముట్టి గడుగుతుండ్రు.
ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేడు గాడాయనమ్మా. ఇది ఏమి పాలనోయమ్మా, ఏలేటోడు కేడు గాడాయనమ్మా.
ఈ విధంగా ఏలేటోళ్ళు కేటగాళ్ళు అవుతున్నారు. నిజంగా నిరుద్యోగులు, నిరుద్యోగ కళాకారులం, నిజంగా తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు బాగుపడతాయని ఆ కలలు కన్నాం. మా మేము ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డీలు, పి ఎంఈడీలు చదువుకుంటున్న విద్యార్థులు ఏ ఒక్క ఉద్యోగం లేక ఈరోజు కళాకారులుగా మేము ఈ వృత్తిని కొనసాగించవలసి
అంటే తెలంగాణ వచ్చిన తర్వాత, బంగారు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో మీకు న్యాయం జరగలేదంటారు.
న్యాయం జరగదు.
మరి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం న్యాయం జరిగింది
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరు గ్యారెంట్లు వంద రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. నిజంగా కళాకారుల విషయానికి వస్తే నిజంగా ఆ ప్రభుత్వం మోసం చేసిందంటే అంతకంటే ఎక్కువగా ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని, ఆధోరణిలో నడుస్తుందని మేము అడుగుతున్నాం. వద్దురో నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురో నాయన,
వద్దురో నాయన ఈ కాంగ్రెసు పాలన, వద్దురో నాయన,
వద్దురో నాయన ఈ నయవంచన పాలన, వద్దురో నాయన.
వద్దురో నాయన ఈ నయవంచన పాలన, వద్దురో నాయన.
అమలు కాని హామీలతో ఆరు గ్యారంట్లతోటి,
ఆరు గ్యారెంట్లతోటి, ఆరు గ్యారెంట్లతోటి,
తోటి అమలు కాని హామీలతో ఆరు గ్యారంట్లతోటి
ఆరు గ్యారెంట్లతోటి, ఆరు గ్యారెంట్లతోటి.
తోటి అధికారము ఎక్కినంగా ఆగమాగము చేసిరి. వద్దురో వద్దురో
వద్దురో వద్దురో నాయన ఈ కాంగ్రెసు పాలన వద్దురో నాయన.
ఈ విధంగా ఈ ధోరణిలో ఆ ప్రభుత్వం ధోరణిలో ఈ ప్రభుత్వం కూడా నడుస్తుందని మేము కళాకారులుగా మేము నిజంగా ప్రజల్ని చైతన్యం చేసే వాళ్ళము కాబట్టి మాకు అలాంటి సూచనలే మాకు వినపడుతున్నాయని మనం చేస్తున్నాం.
కాదన్న, ఇప్పుడు కళాకారులకు న్యాయం జరగాలంటే మరి ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
కళాకారులకు న్యాయం చేయాలంటే కళాకారులకు వాళ్ళ స్థితిగతులు అంటే గూడుకు గుడ్డకు లేక నిజంగా తన పేగులను ఏంటి కిన్నెరగా మోగిస్తూ వేల మంది లక్షల మంది జనాన్ని చైతన్యపరుస్తుంది.
అవును.
కానీ వాళ్లకు వారి వెనుక ఏముంది, వాళ్ళ ఆర్థిక స్తోమత ఏంది, వాళ్ళ ఈ కుటుంబ పరిస్థితులు ఏంటి అని కళాకారులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉన్నది.
వాస్తవం వాస్తవం అన్న, హండ్రెడ్ పర్సెంట్.
గొప్ప గొప్ప పాటలు రాసిరు, గొప్ప గొప్ప రచయితలు ఉన్నారు.
అవును, ఈరోజు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ వచ్చిందంటే కళాకారుల వల్ల, అది అందరు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తెలుసా అన్న.
అవును అవును
ప్రజెంట్ ఇక్కడ మీరు పాటలు పాడుతున్నారు కదా, ఒక పార్టీ పరంగా పాటలాడుతున్నారు, ఇక్కడ ఎలా ఉంది ప్రజెంట్ మీరు చెప్పండి.
అవును. అంటే ఇక్కడ వాస్తవానికైతే డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు ఎక్కడ పోయినా, ఎందుకంటే వాస్తవానికి ఒక బీసీ వ్యక్తి, తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంత ముందుకు మాజీగా ఎంపీగా ఇక్కడ పరిపాలన నడిపించుండు, ఐదు సంవత్సరాలు అభివృద్ధి అంటే దాన్ని చూపించుండు. ఈరోజు పేద విద్యార్థులకు విద్య కావాలి అని కేంద్రీయ విశ్వవిద్యాలయం తెచ్చిండు. కాబట్టి ఈరోజు bhuvanagiri నియోజకవర్గంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారికి మద్దతుగా నిలుస్తున్నారు. అందుకే ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ జెండాలకు బుద్ధి చెప్పే విధంగా డాక్టర్ బూర నరసన్న గారు బయలుదేరిండు. bhuvanagiri లో దోపిడి దొంగల భరతం పడుతుండే మాయన్న బూర నరసన్న,
bhuvanagiri లో దోపిడి దొంగల భరతం పడుతుండే మా అన్న బూర నరసన్న.
చేల్ bhuvanagiri లో దోపిడి దొంగల భరతం పడుతుండే మాయన్న బూర నరసన్న,
bhuvanagiri లో దోపిడి దొంగల భరతం పడుతుండే మా అన్న బూర నరసన్న.
సన్న ప్రజల బాధలను పరిష్కరించా పల్లెలకొస్తుండే మాయన్న బూర నరసన్న.
ప్రజల బాధలను పరిష్కరించా పల్లెలకొస్తుండే మా అన్న బూర నరసన్న.
కలిగే కల పోరాటం ఇది పేదల కోసమే ఆరాటం,
ఇది పేదల కోసమే ఆరాటం, ఇది పేదల కోసమే ఆరాటం.
దొంగ నాయకుల చెలగాటం ఈసారి చెప్పుతాడు గుణపాఠం,
ఈసారి చెప్పుతాడు గుణపాఠం, ఈసారి చెప్పుతాడు గుణపాఠం.
స్వార్థ నాయకుల దోపిడి దొంగల మురికించే మనగాడు వచ్చరా bhuvanagiri లో, bhuvanagiri లో.
bhuvanagiri లో దోపిడి దొంగల భరతం పడుతుండే మా అన్న బూర నరసన్న. ప్రజల బాధలను పరిష్కరించా పల్లెలకొస్తుండే మా అన్న బూర నరసన్న.
నమ్ముకున్న కుంట ప్రాణాలు ఇస్తాడు, న్యాయంకై నిలబడతానంటాడు,
న్యాయంకై నిలబడతానంటాడు, న్యాయంకై నిలబడతానంటాడు.
కార్యకర్తలకు అండగుంటాడు, కంటికి రెప్పలు చూసుకుంటాడు,
కంటికి రెప్పల చూసుకుంటాడు, కంటికి రెప్పల చూసుకుంటాడు.
అరే స్వార్థ నాయకుల మోస మాటలను ఎండగట్టె మనగాడు వచ్చరా భువనగిరిలో, భువనగిరిలో చల్
అరరరరరర! అరరరరర! bhuvanagiriలో దోపిడి దొంగల భరతం పడుతుండే మా అన్న బూర నర్సన్న, ప్రజల బాధలను పరిష్కరించా పల్లెలకొస్తుండే మా అన్న బూర నర్సన్న.
అంటే మీ బూర అన్న ఇక్కడ బూర నరసన్న గారు వస్తే మీ బాధలు కష్టాలు తీరుతాయని మీరు నమ్ముతున్నారా?
నిజంగా నమ్ముతున్నాం మనం.
ఎలా నమ్ముతున్నారు మీరు?
ఎందుకంటే ఓ బీసీ వ్యక్తి నిజంగా పేదవారి బతుకులు ఏంటిదని చూసిన వాడు, నిజంగా నాడు పార్లమెంటు సభ్యునిగా ఉండి కూడా ప్రతి ఒక్క గడప గడపకు తిరిగిన వ్యక్తి. ఈరోజు బీసీ సంఘాలు కావచ్చు, ఈరోజు వాస్తవానికి గౌడ కులానికి ప్రతి ఒక్క ఇంటికి ముస్తాదు కావచ్చు, కళ్ళు గీసే వృత్తి వల్ల నువ్వు ఆదుకున్న వ్యక్తి, తర్వాత దాంతోపాటు ఎస్సీ ఎస్టీ బీసీలకు కులాలకు పరిచయం ఉన్న వ్యక్తి. నిజంగా తాను గెలిస్తే ఒక న్యాయం అయితే జరుగుతుంది. నిజంగా ఈరోజు బో ఏడు నియోజకవర్గ పరిధిలో కాకుండా వరంగల్, హన్మకొండ నుండి ఉన్న పేదవాళ్ళ పేదలకు కూడా ఈరోజు ఏఎంసీలో వైద్యం అందుతుందంటే అది డాక్టర్ బూర నరసన్న గారి ఘనత.
అంటే చామల పేరు కూడా మంచి గట్టిగానే ఉందని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు.
అంటే చామల పేరు కూడా ఉన్నది అది అని అంటారు. వాస్తవానికి ఇంకో టాక్ ఏంటంటే ఈ bhuvanagiri గడ్డలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు పరిచయం లేని వ్యక్తిగా ఉన్న పరిచయం లేని వ్యక్తిగా జనాలలో ఉన్నది.
పరిచయం లేదా?
వాస్తవానికి సరే ఏదేమైనా కానీ అధికార పార్టీ సభ అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి వాస్తవానికి బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే ఉంది. బీఆర్ఎస్ అయితే అసలు ఒక బండి కూడా లేదు మేము మేము చూసేంతవరకు.
లేదు. <laughs> ఓకే ఓకే మరి నా కళాకారులకు న్యాయం జరగాలంటే ఇక బీజేపీ పార్టీ రావాలంటుకుంటున్నారు.
అవునన్నా, అవును.
ఓకే అన్న, ఫైనల్గా చాలామంది మీరు కళాకారులు కాబట్టి ఓటు కోసం మందుకు డబ్బుకు బానిస ఓట్లు వేస్తున్నారు.
ఓకే.
మీ కళాకారు కాబట్టి ఒక పాట రూపంలో చిన్న
అయితే వాస్తవానికి ఓటు అనేది వజ్రాయుధం అన్నాం. వాస్తవానికి వేల కోట్లు డాలర్లు ఉన్న ఆదానికి ఒకటే ఓటు, ఈ bhuvanagiri గడ్డ మీద ఉన్న పేద తల్లికి ఒకటే ఓటు.
ఓటు
ఓటుతో ఒక రాజ్యాన్ని నిలబెట్టొచ్చు, అదే ఒక ఓటుతో ఒక రాజ్యాన్ని కూడా కూలగొట్టచ్చు.
కూలగొట్టచ్చు బాబా.
నిస్వార్థమైన ఓటు.
అవును.
కాబట్టి ఈరోజు bhuvanagiri ప్రజలు కూడా చైతన్యవంతులు. ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే
ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా,
ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులికరు మందు కాదురా,
ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులి కరుమోటు కాదురా,
నీ ఓటే రాజమేల సీట ఇందిరా, దానమ్ముకుంట నీ బతుకు ఆగమౌనురా. ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా.
ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే తెలు.
సూపర్ అన్న, సూపర్. మీ పాటలు చాలా బాగున్నాయి. ఇదేంటి పరిస్థితి bhuvanagiri లో మనం ప్రజెంట్ చూస్తున్నాం. ఏదైతే మనం చూస్తున్నాం ఇక్కడ ముగ్గురు బరిలో అయితే ఉన్నారు. మరి అదే కాకుండా కళాకారుల పరిస్థితి, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కళాకారులు ఈరోజు రోడ్డు మీద పరిస్థితి చూస్తున్నాము. ఎందుకోసం అంటే ఇప్పుడు కూడా గుడ్డుకు వాళ్ళు పాట పాడిన పాటకు విలువ లేకుండా పోయింది. మరి ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వం అంత దారుణంగా చేస్తే వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలాగే చేస్తుందని చెప్తున్నారు. మరి చూస్తూనే ఉండండి. మరి కళాకారులకు న్యాయం కావాలంటే మరి బీజేపీ పార్టీ రావాలని కోరుకుంటున్నారు మరి ప్రజలు. ఇక్కడైతే కళాకారులు మరి చూస్తూనే ఉండండి పిఎంఆర్ టీవీ. కెమెరామెన్ రతన్తో నేను మీ జాడ లక్ష్మణ్.